అందరికీ నమస్కారం. నా పేరు రంగనాథ్. మీకు అందరికీ ఒక చిన్న మనవి చేసుకోవడానికి ఈ వీడియో చేస్తున్నాను. మనకి సత్యనారాయణ స్వామి వ్రతాలు ఉన్నాయి, దాంతోపాటు కేదారేశ్వర వ్రతాలు ఉన్నాయి, దాంతోపాటు శ్రావణ మాసంలో వచ్చే అమ్మవారి నోములు ఉన్నాయి. వెంకటేశ్వర వ్రతం కూడా ఉందన్న విషయం చాలా చోట్ల తెలియకపోవడం ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఓకే, అది తెలియకపోతే వచ్చిన నష్టమేమీ లేదు, ఇప్పుడు తెలుసుకుంటాం కాబట్టి. ఇప్పుడు చాలా మందికి ఒక అనుమానం ఉంటుంది, ఏడు శనివారాల వ్రతం చేస్తున్నాను స్వామి, ప్రతి వారం ఈ వెంకటేశ్వర వ్రతం చేయాలా? ఎలా చేసుకుంటే వెంకటేశ్వర వ్రతాలు చేయాలి అంటే, వెంకటేశ్వర వ్రతాన్ని కల్పంలో చెప్పినటువంటి విషయం ఏంటంటే, ఆ వెంకటేశ్వర వ్రతం ఎక్కడైతే ఉందో అక్కడ చెప్పినటువంటి మాట ఏంటంటే, మార్గశిర మాసంలోను మాఘమాసంలోను లేదా మంచి మాసం ఏదన్నా మాసాల్లో మంచి చెడులు ఏముంటాయి, మనుషుల్లో ఉంటాయి. కానీ ఈ వెంకటేశ్వర వ్రతంలో ఉన్న గొప్పతనం ఏంటంటే, దాంట్లో ఐదు కథలు ఉంటాయి. ఐదు కథల్లో మొట్టమొదటి కథ ముందు భగవానుడే చెప్తాడు, శ్రీ వెంకటేశ్వర ప్రభువే చెప్తాడు. ఆ అసలు ఆయన ఎలా వచ్చాడు, ఎందుకున్నాడు, ఇవన్నీ దాని విషయాన్ని చేసుకుంటే ఏం లాభం, అసలు ఆయన మనకి ఇస్తున్నటువంటి మాట ఏంటి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడుగా ఏడు కొండల మీద నేను పైన వెలిచున్నాను, నా కోసం వచ్చే భక్తుల కోసం నేను నిరంతరం కళ్ళు అప్పగించి చూస్తూనే ఉంటాను, ఏ కష్టం రాకుండా అక్కడ ఉండి నేను కాపాడుతూనే ఉంటాను, నన్ను నమ్మి గోవిందా అని ఎవరైతే గట్టిగా అనగలుగుతున్నారో వాళ్ళందరి చుట్టూ నేనున్నాను అని చెప్తూ అక్కడ పరమాత్మ ఉన్నాడన్న విషయాన్ని మొదటి కథలో చెప్తారు. తర్వాత నలుగురు మహర్షులు చెప్తారు. అందులో వశిష్ఠ, విశ్వామిత్ర, భరద్వాజ, అత్రి, ఈ నలుగురు కలిసి ఈ వ్రత కథలు మొత్తం చెప్తారు. గుర్తుపెట్టుకోండి, వీళ్ళెవరూ సామాన్యులు కారు. కొన్ని కోట్ల మందిలో నుంచి ఒక నలుగురిని సెలెక్ట్ చేసుకొని మీ నలుగురు ఈ వ్రతాన్ని చెప్పండి అని చెప్పగలిగారు అంటే ఆ వ్రతం కథలు చెప్పినటువంటి ఆ ఋషులు ఎంత గొప్పవాళ్ళని మీ మన ఉద్దేశం. ఇందులో ఋషి గొప్పతనం గురించి చెప్పుకోవడం అని కాదు నా ఉద్దేశం. కాకపోతే అంత గొప్ప వెంకటేశ్వర వ్రతాన్ని ఎలా చేసుకోవాలి, ఎందుకు చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలి, ఎంత భక్తితో చేసుకోవాలి అన్న విషయం మీకు ఏదన్నా కావాలి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని లైక్ చేసి దాంతోపాటు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కామెంట్ సెక్షన్లో దీని గురించి తెలియజేయండి అని ఒక్క మాట అడగండి. నేను దీన్ని సిరీస్గా మొత్తం ఐదు కథలు కదా, ఐదు భాగాలుగా చేస్తాను, క్లుప్తంగా చెప్తాను. దీని వివరం తెలుసుకొని మీకు కుదిరితే సంతోషంగా గోవిందుణ్ణి ఆరాధించి పూజించి జన్మ చరితార్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.